Sreeleela అంటే ఒకప్పుడు హీరోయిన్ అనుకునేవారంతా, కానీ ఇప్పుడు మాత్రం ట్రెండ్ మారిపోయింది. sreeleela అంటే హీరోయిన్గా కన్నా కూడా ఐటమ్ గర్ల్గానే చూస్తున్నారు. ఆ పుణ్యం సుకుమార్కే దక్కుతుంది. చాలా చక్కగా తన కెరీర్ని ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్లిపోతున్న sreeleelaతో పుష్ప టూ సినిమాలో కిస్సిక్ అంటూ ఐటమ్ సాంగ్ చేయించారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కిస్సిక్ సాంగ్ బాగా వినిపిస్తుంది. దెబ్బలు పడతాయంటూ బామ్మలు సైతం ఓ రేంజ్లో స్టెప్స్తో అల్లాడించేస్తున్నారు. అయితే sreeleela ఈ సాంగ్ తర్వాత హీరోయిన్గా అవకాశాలు వస్తాయని బాగా ఎక్స్పెక్ట్ చేసింది. అయితే అదంతా ఉల్టా కొట్టింది. sreeleelaకు హీరోయిన్గా అవకాశాలు తగ్గిపోయాయి. అందరూ కూడా ఐటమ్ సాంగ్ చేయమంటూనే ఆమె దగ్గరికి కాల్ షీట్స్ ఫిల్ చేసుకోవడానికి వస్తున్నారు. అయితే బుచ్చిబాబు సానా, రామ్ చరణ్, జాన్వీ కపూర్ కాంబోలో తెరకెక్కుతున్న సినిమాలో sreeleela స్పెషల్ సాంగ్ చేయాలి అంటూ డైరెక్టర్ బాగా రిక్వెస్ట్ చేశారట. కానీ sreeleela ఇక ఐటమ్ సాంగ్ చేయకూడదు అంటూ డిసైడ్ అయిందట. దానికి కారణం ట్రోలింగ్. అయితే రంగంలోకి megastar chiranjeeviని దిగాడు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. sreeleelaకు కాల్ చేసి మరీ సినిమాలో ఐటమ్ సాంగ్ చేయొచ్చుగా అంటూ రిక్వెస్ట్ చేస్తున్నట్లే పరోక్షంగా వార్న్ కూడా చేశారట. ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరి టైం ఎలా మారుతుందో తెలియదు. అందుకని అవకాశాలు వచ్చినప్పుడే బాగా ఉపయోగించుకోవాలి. అది స్పెషల్ సాంగ్ అయినా హీరోయిన్ రోల్ అయినా అంటూ పరోక్షంగానే ప్రేమగా మాట్లాడుతూనే తన కొడుకు సినిమాలో స్పెషల్ సాంగ్ చేయాలి అంటూ కూసింత గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్లు ఫిల్మ్ ఇండస్ట్రీలో న్యూస్ వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే వార్త బాగా ట్రెండ్ అవుతుంది.